అన్న చెప్పినట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశం కారణం ఈ యొక్క ములుగు నియోజకవర్గ ప్రజలు, ఈ ములుగు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ కూడా గెలిపించడంతో మరి గతంలో చూస్తే ట్రైబల్ అయితే ట్రైబల్ మినిస్టర్, ఉమెన్ అయితే ఉమెన్ అన్నట్టుగా కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి శాఖను కూడా కేటాయించి ఈ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలి, ప్రతి ఊరుకు రోడ్ వేయాలి, ప్రతి ఊర్లో మహిళా గ్రూపులు ఉన్నాయి. అదేవిధంగా శిశు సంక్షేమంలో చూస్తే మరి అంగన్వాడీస్ కానీ ఇతర అన్ని రకాలుగా ఉండేటువంటి దాదాపుగా ప్రతి ఇంటిని టచ్ చేసేటువంటి శాఖలో నేనున్న ఈ యొక్క పెద్ద బాధ్యతను నాకు కాంగ్రెస్ పార్టీ మరి పైనుంచి సోనియమ్మ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రియాంక గారు, మా సోదరుడు సీఎం revanth reddy గారు, మిగతా సోదరులందరూ కూడా ఎంతో నమ్మకంతో రాష్ట్ర ఎమ్మెల్యేలందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిండ్రు.